Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట నలభై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాలు మనం చూసినట్లయితే, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. హల్లెలూయా. మన దేవుడైన యెహోవా ఎలాంటి వాడు అంటే మారని వాడు, మార్పు లేనివాడు, మాట తప్పని వాడు. ఆయన ఎన్నడూ ఆయనలో మార్పు రాలేదు. ఎటువంటి కూడా ఏ విషయాల్లో కూడా తన ప్రేమను చూపించట్లో ఆయన మార్పు లేనివాడు, అలాగే మాట తప్పని వాడు. సో ఆయన చెప్తున్న మాట, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవరు దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులు. దేవుని మీద ఆశ పెట్టుకుని ఉండడం, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ఒక్కొక్కసారి మనుషులను మనం ఆశ్రయిస్తూ ఉంటాం, వాళ్ళ వల్ల మనకి ఏమీ కలుగదు. అందుచేతనే ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. అంటే దేవుని మీద ఆశ పెట్టుకుని సహాయం పొందినవాడు ధన్యుడు. ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి శక్తి కలిగిన వాడు అని మనం చూసినట్లయితే, ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. అంటే ఆకాశములో ఉన్నవన్నీ శక్తులన్నిటినీ కూడా సృజించినవాడు, భూమి మీదనున్న సమస్తాన్ని సృజించినవాడు, సముద్రంలో సమస్త జలరాశులను సృజించినవాడు ఆయనే, సర్వమును సృజించినవాడు. ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాల్లో ఒక తెగ లేదంటే ఒక జాతి, ఒక గ్రామానికి వారికి దానికి సంబంధించిన దేవతలుగా ఉంటారు. ఒక ఒక ప్లేస్కి, ఒక ఏరియాకి అంతటికి కూడా వాళ్ళే దేవతగా ఉంటారు. కానీ దేవుడైన యెహోవాలో మనం చూచినప్పుడు సమస్తమును సృష్టించిన వాడు, సమస్తమును ఏలుచున్నవాడు. ఆయన సర్వ భూమిని సృజించిన సృష్టికర్త. ఆయన ఏదో ఒక ప్రాంతానికి, ఒక ఒక జాతికి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. సమస్తమును సర్వమును సృజించిన వాడు. ఆయనకు ఆకాశము, భూమి, సముద్రము సమస్తము కూడా ఆయనకు లోబడుచున్నవి. కాబట్టి ఆయన సమస్తమును సృష్టించిన మహా సృష్టికర్త. ఆయనకు అన్నీ కూడా లోబడుతూ ఉంటాయి. సో మన జీవితాల్లో ఏదైనా మన కొదువు వచ్చినప్పుడు, ఏదైనా మన కష్టం వచ్చినప్పుడు ఏదైనా పరిస్థితి మనకి విపరీతంగా ఉన్నప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం, కుమిలిపోతూ ఉంటాం. మనలను సృజించిన వాడు మన దేవుడైన యెహోవా అనే విషయాన్ని మనం మర్చిపోతాం. సృష్టికర్తను మనం మర్చిపోతూ ఉంటాం. మనం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి డాక్టర్స్ వల్ల నయం కాని పరిస్థితులు ఎన్నో ఉంటాయి. వాళ్ళు స్కానింగ్లు చేస్తారు, టెస్టులు చేస్తారు, అయినప్పటికీ ఆ రోగం ఏంటో వారికి అర్థం కాదు. సమస్తము సృష్టించిన వానికి సమస్తమును తెలుసును. ఎందుకంటే ఒక చిన్న స్టోరీ క్లుప్తంగా చెప్తూ ఉన్నాను. ఒక యవనస్తుడు కారు వేసుకుని వెళుతూ ఉన్నాడంట. ఆయన కారు వేసుకుని వెళుతూ ఉన్నప్పుడు సడన్గా ఆ కారు ఆగిపోయింది. కొత్తగా పెళ్ళయింది, భార్య భర్తలు ఇద్దరు వెళుతూ ఉన్నారు. దూరం నుంచి ఒక వృద్ధుడు కారులో తను కూడా వస్తూ ఉన్నాడు. ఈ కారు ఇక్కడ ఆగిపోవడం, వీళ్ళేదో దానికి సంబంధించిన రిపేర్ చేయడానికి ఎంతో కింద మీద కింద మీద పడుతూ ఉన్నారు, కానీ ఆ కారు మాత్రం కదలట్లేదు. అయితే ఆ ఆ యొక్క ఆ వృద్ధుడు దగ్గరికి వచ్చి నన్ను చేయమంటారా అని చెప్పి అడిగితే, ముందు తను కొంచెం తనేం చేస్తాడులే అని అనుకున్నాడు. కానీ సరే అని ఆ యవనస్తుడు చెప్పేసరికి ఆయన చాలా సునాయాసంగా దాన్ని రిపేర్ చేసి వెంటనే స్టార్ట్ చేసి తనకిచ్చాడంట. అప్పుడు ఆయన అడుగుతా ఉన్నాడు, ఇదేంటి నేను ఇంతసేపటి నుంచి చేస్తున్నాను కదా, మీరు ఏమీ కాలేదు, నేనేం చేయలేకపోయాను అనేసి అంటే, అప్పుడు ఆ వృద్ధుడు అంటున్నాడు, దీన్ని డిజైన్ చేసింది నేనే కాబట్టి ఎక్కడ ఏ ఫాల్టు, ఏ విధంగా ఇది దీనికి ఇలా ఏమవుతుందనే విషయం నాకు తెలుసు కాబట్టి నేను ఈజీగా చేయగలిగాను అని చెప్పారంట. నిజమే, ఒక మనిషి ఒక వస్తువును తయారు చేసిన వానికి దాని గురించి అంత తెలిస్తే, సర్వ సృష్టికర్త అయిన దేవునికి మన విషయాలన్నీ ఆయనకి తెలీదా? ఏవి డాక్టర్స్ వల్ల నయం కావో అవన్నీ వాళ్ళకి ఆయనకు తెలుసు. కోర్టులో ఏది మనకి న్యాయం జరగదో, ఎలా న్యాయం జరిగించాలో ఆయనకి తెలుసు. మన సమస్యలన్నిటినీ ఏ విధంగా పరిష్కరించాలో ఆయనకి తెలుసు. సమస్తమును కూడా ఆయన ఎరిగిన మహా సృష్టికర్త. ఆయన సమస్తమును ఎరిగిన వాడు, సమస్తమును చేయగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. ఆయన మార్పు లేని వాడు, మాట తప్పని దేవుడు. ఏదైనా వాగ్దానం చేస్తాడు అంటే అక్షరాల కూడా చేసి తీర్తాడు. అటువంటి దేవుని దగ్గరకు మనం వస్తూ ఉన్నాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా దేవా, మార్పులేని వాడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మారని దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మాట తప్పని వాడా నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నీ మీద ఆశ పెట్టుకున్న వారు ధన్యులు అని చెప్తూ ఉన్నారు తండ్రి. సమస్తమును సృష్టించిన వారు మీరు కాబట్టి నాయన, మా పరిస్థితి ఏది ఎలా ఉన్నప్పటికీ మీ దగ్గరకు మేము వచ్చినప్పుడు మా సమస్యలన్నీ కూడా సమసిపోతూ ఉన్నాయి. Thank you daddy. ఎంత గొప్ప కార్యం మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Like చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయడం మీరు మర్చిపోవద్దు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు ఉందురుగాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.